Bjp మహిళా నేతపై నోరు పారేసుకున్న అజిత్ సింగ్ నగర్ ఎస్ఐ దుర్గా మహేశ్వరరావుపై క్రమశిక్షణ చర్యలు తీసుకున్న పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు. ఎస్ఐను వీఆర్కు అటాచ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిన సిపి వినాయక నిమజ్జన ఊరేగింపుల నేపథ్యంలో అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాల సమయంలో డీజేను ఆపమనే క్రమంలో సంయమనం కోల్పోయి మహిళలను కించపరిచే విధంగా మాట్లాడిన ఎస్ఐ, దూషించిన ఎస్ఐ వీడియో సోషల్ మీడియాలో వైరల్. వీడియోను సిపికి పంపించి ఫిర్యాదు చేసిన bjp నేతలు, విచారణ చేసి చర్యలు తీసుకున్న సిపి రాజశేఖర్ బాబు.
బూతులు ఎందుకు? బొచ్చు గిచ్చొద్దు, బొచ్చు గిచ్చొద్దు. ఎవరు సార్? ఎవరు బొచ్చు గిచ్చు? ఆడోళ్ళ దగ్గర వద్దు, ఆడోళ్ళు మర్యాద ఇవ్వాలి.
మీరు చాలా మంచోళ్ళు, చాలా మంచోళ్ళు సార్, మీరు చాలా మంచోళ్ళు.
మీరు చాలా మంచోళ్ళు.
బొచ్చు గిచ్చు అంటే చాలా తప్పు, ఆడోళ్ళ దగ్గర చాలా తప్పు అది.
బొచ్చు గిచ్చు అనకూడదు ఆడోళ్ళ దగ్గర. ఆడోళ్ళ దగ్గర బొచ్చేయండి సార్, ఆడోళ్ళ దగ్గర బొచ్చేయండి సార్.
పండగ ఏంటండి ఏంటండి అది?
ఏంటి బొచ్చు?
ఆడోళ్ళు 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 బొచ్చా మీకు?
ఆడోళ్ళు బొచ్చ
ఆడోళ్ళు బొచ్చండి.
సార్, ఆడోళ్ళు బొచ్చేయండి సార్. bjp నాయకురాలు సార్.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి. నువ్వు రికార్డ్ చేయరా, నువ్వు రికార్డ్ చేయ. ఏంట్రా దేనికి చెయ్యి చెయ్యి తప్పేంటి తప్పేంటి రికార్డ్ చేయి తప్పు.
ఆడోళ్ళు బొచ్చేయండి సార్.
ఆడోళ్ళు బొచ్చండి సార్, ఆడోళ్ళు బొచ్చండి సార్, ఆడోళ్ళు బొచ్చండి సార్ మీకు. ఆడోళ్ళు బొచ్చండి సార్, చెప్పండి. ఆడోళ్ళు బొచ్చండి అండి, ఆడోళ్ళు బొచ్చండి. ఏం సార్ తోస్తా తోయండి, మీరు తోయండి. ఆ తోయండి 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 తోయండి. కొడతారా? కొట్టండి, ఆ కొట్టండి కొట్టండి పండి, లేకపోతే కొట్టండి కొట్టండి కొట్టండి, లేకపోతే కొట్టండి. ఏం సార్ అది సంవత్సరానికి ఒకసారి చేసుకునే పండక్కి ఎవరు ఇబ్బంది ఏం పడరు సార్. దేనికి ఇబ్బంది పడతారు? అందరు ఇబ్బంది పడతారేంటి? ఆడలు బొచ్చంటామండి సార్, తప్పు కాదు అది. ఎందుకని లేదండి. ఆ వీడియో తీసే ఉంచుతా, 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 వీడియో ఉంచే ఉంటది, వీడియో వీడియో ఆన్లైన్ ఉంటది.
ఐదుగురు వచ్చారు, ఐదుగురు వచ్చారు.
ఐదుగురు వచ్చారు. ఆ ఏంటి తీనండి, తీనండి సార్.
ఒక్కడు మాట్లాడాల, అప్పుడు నోట్లో మాట్లాడాల ఒక్కడికి.
ఏంటి ప్రాబ్లం ఏంటి? ఆడలు వచ్చాను
కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదులే, కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు.
మన అక్కలు మనంటే తప్ప కాదా?
అది మనం మనం వేరే రూట్ లో రావాలి, ఈ రూట్ లో రాకూడదు.
తప్ప కాదా? తప్ప కాదా?
వేరే రూట్ లో రావాలి, ఈ రూట్ లో రాకూడదు.
Okay okay okay.